ఎంత మసాలా ఫుడ్స్ ఇష్టంగా తినేవారైనా అప్పుడప్పుడు నోటికి కమ్మగా కడుపుకు హాయిగా ఉండే ఇలాంటి రెసిపీస్ వావ్ అనాల్సిందే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అదే ఈ కొబ్బరి పాల పులుసు. First of all welcome back to our channel Ammatho Akshitha. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మనం ఈ కొబ్బరి పాల పులుసు కోసము కొబ్బరి పాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కాటన్ క్లాత్లో స్టెయిన్ చేసుకోవాలి. అప్పుడు మనకి పైన పిప్పి పైన ఉండేసి కిందికి కొబ్బరి పాలు అనేటివి వస్తాయి. చూడండి ఎంత చిక్కగా వచ్చాయి. మనం ఫస్ట్ అవి మిక్సీ పట్టుకున్నప్పుడు పాలు అనేటివి చిక్కగా వస్తాయి. సో మనము ఇంకా ఈ మనం ఈ పిప్పి నుండి ఇంకా కొంచెం పాలు అనేటివి తీసుకోవచ్చు. ఈ పిప్పిని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే కొంచెం పల్చగా పాలు అనేటివి వస్తాయి. ఫస్ట్ సారి చిక్కగా వస్తాయి, సెకండ్ సారి కొంచెం పల్చగా వస్తాయి. సో ఈ విధంగా మనం కొబ్బరి పాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము దీంతో పులుసు అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న బౌల్లో రెండు స్పూన్ల శనగపిండిని ఈ విధంగా వాటర్ కలుపుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే కొంచెం ఇంగువ సన్నగా కట్ చేసుకున్న ప ఆనియన్స్ను కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకొని మనము శనగపిండి కలిపిన పాల మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ మనము దీన్ని కుక్ చేసుకోవాలి. ఫైనల్గా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెము కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఈ విధంగా కొబ్బరి పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినేయొచ్చు. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please do subscribe Ammatho Akshitha.